హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ eggless vanilla cake. ఈ కేక్ని చాలా స్పాంజీగా అండ్ టేస్టీగా ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా cake బేక్ చేయడం కోసం ఇలా అడుగు ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నెనైనా లేకపోతే cake టిన్ అయినా తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా మైదా పిండి వేసి ఈ విధంగా డస్టింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి half cup sugar, half cup పెరుగు, పావు కప్పు ఫ్లేవర్ లేని ఆయిల్, పావు కప్పు కాచి చల్లార్చిన పాలు, half tablespoon vanilla essence వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి ఒక స్ట్రెయినర్ పెట్టుకొని ఒక కప్ మైదా పిండి, half tablespoon baking powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్నాక ఇప్పుడు విస్కర్తో ఒకే డైరెక్షన్లో అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్నాక ఈ cake బ్యాటర్ని మనం ముందుగా డస్టింగ్ చేసి పెట్టిన గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని ఇలా టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేయాలి. ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలా మందపాటి ఒక గిన్నెను పెట్టుకొని అందులో ఒక స్టాండ్ పెట్టి మూత పెట్టేసి ఈ గిన్నెని ఒక పది నిమిషాలు ప్రీహీట్ చేయాలి. చూడండి, పది నిమిషాల తర్వాత మనం ముందుగా cake బ్యాటర్ వేసి పెట్టిన గిన్నెని ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ని thirty to thirty five minutes bake చేసుకోవాలి. చూడండి, థర్టీ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. cake చక్కగా పొంగింది. cake బేక్ అయిందో లేదో చూడడం కోసం ఈ విధంగా ఒక చాక్ తీసుకొని మధ్యలో అడుగు వరకు కుచ్చి చూస్తున్నాను. చూడండి, తడి ఏం లేదు, అంటే cake అనేది చక్కగా బేక్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ cake గిన్నెని పక్కకు దించేసుకోవాలి. ఈ cake గిన్నె పైన మూత పెట్టేసి ఈ కేక్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, cake అనేది పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ఒక చాక్ తీసుకొని cake అంచుల వెంబటి ఈ విధంగా లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు cake గిన్నె పైన ఒక మూత పెట్టేసి ఈ cake గిన్నెని రివర్స్గా బోర్లించి ఈ గిన్నెని ఒక టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేయాలి. చూడండి, cake అనేది ఎంత చక్కగా డిమోల్డ్ అయి వచ్చిందో. అంతే అండి, vanilla cake రెడీ అయిపోయింది. ఇంట్లోనే సింపుల్గా చాలా టేస్టీగా అండ్ స్పంజీగా ఉండే ఈ వెనిలా కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.